Z B nine news కి స్వాగతం. రామగుండం డివిజన్ మూడు పరిధిలో ఓసిపి వన్ గని మేనేజర్ గా పదోన్నతి పై వెళ్తున్న అధికారి రావుల పాపయ్యను మైనింగ్ సిబ్బంది ఘనంగా సన్మానించారు. బుధవారం ఓసిపి త్రీ గని ఆవరణంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. రక్షణతో పనిచేసి ఉత్పత్తి లక్ష్యాలను సాధిద్దామని ఓసిపి త్రీ గని సేఫ్టీ ఆఫీసర్ గా పనిచేస్తూ మేనేజర్ గా పదోన్నతి రూపం పొందిన రావుల పాపయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మైనింగ్ సిబ్బంది నాయకులు మాదాసి రామ్మూర్తి, డి శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, అజయ్, రాజన్న, రమేష్ బాబు, రాజేష్ కుమార్, విజయ్ కుమార్, వెంకటేష్ గౌస్, రామకృష్ణప్ప, గురుచరణ్, జనగామ శ్రీనివాస్ పాల్గొన్నారు.
సార్ ఏదో కోపంలో ఉన్నారనే తప్ప ఎప్పుడు కూడా నాకు సార్ మీరు ఇట్లా అని సార్ వాళ్ళు కూడా ఎప్పుడు రివర్స్ అవ్వలేదు, మేము వాళ్ళు కూడా ఎప్పుడు ఏమలేదు. నాకు అది ఒకసారి మిమ్మల్ని ఇడిచి వెళ్తున్నాను, నిజంగా ఒక రకంగా బాధగానే ఉంది. ఇంత ఇంత అభిమానం చూపెడుతున్నందుకు. వేరే ఎక్కడ కూడా నేనైతే ఇంత ఏఎల్పీలో చూసినా కానీ ఏఎల్పీలో ఎయిట్ ఇయర్స్ చేసినా కానీ ఇంత అభిమానం అనేది ఎక్కడ అనేది రాలేదు. ఓకే, ఉన్నదేమో కానీ వాళ్ళైతే చూపెట్టలేకపోయారు. మీరు నిజంగా ఇంతమంది గ్యాదర్ నిజంగా నాకు సన్మానించడం అనేది నిజంగా నేనైతే మర్చిపోలేను. మీ పేరు పేరు నాకు అందరి పేరు చెప్పలేకపోయినా సరే అందరికి కూడా ఓకే. మీరు ఎక్కడున్నా సరే నేనైతే ఓర్మలతో మ్యాక్సిమం ఇక్కడ ఎవరితో మ్యాక్సిమం సౌమ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఎప్పుడో ఏదో ఒక్కోసారి తప్ప మ్యాక్సిమం అందరితో మంచిగా ఉండడానికి ట్రై చేస్తాను. కొంచెం మిమ్మల్ని ఇచ్చేయడం అయితే నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. ఓకే, వృత్తిరీత్యా తప్పదు కాబట్టి ఓకే, అందరికి కూడా నన్ను ఇలా సన్మానించినందుకు అందరికి కూడా thank you.